స్వస్తిశ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుక్ల బహుళ ప్రతిపత్తులు అనగా చతుర్దశి శుక్రవారం పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పాడ్యమి ఆదివారం పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు నంద్యాల జిల్లా సంజామల మండల కేంద్రంలోని రంగరాజుపేట అంబా భవాని ఖండేరాయ స్వామి దేవస్థానమునందు ఆలయ పునర్నిర్మాణ సంప్రోక్షణ కార్యక్రమాలు గణపతి, నందీశ్వర, ఆంజనేయ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల మరియు ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుట భగవత్ సంకల్పం కావున భక్తాదులు, గ్రామ ప్రజలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుగుటకు సహకరించి భగవంతుని ప్రసాదాలు స్వీకరించి భగవంతుని కృపకు పాత్రులు కాగలరని భావసార బంధుమిత్రులు, ఆలయ పునర్నిర్మాణ కమిటీ సభ్యులు ఆశిస్తున్నారు. ఈ సందర్భంగా పదకొండవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు గణపతి పూజ, పుణ్యహ వాచనం, మాతృక పూజనం, యాగశాల మండప పూజనము, కలశ స్థాపనము, మండప ఆరాధన, తీర్థప్రసాద వితరణ, ఆశీర్వచనములు నిర్వహించబడును. సాయంకాలం మృత్సంగ్రహణము, జలాధివాసము, అంకురార్పణము, అగ్ని ప్రతిష్టాపన, సాయం దీక్షాహోమము, మంగళహారతి, తీర్థప్రసాద వితరణ, ఆశీర్వచనము నిర్వహించబడును. పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రభాత పూజ విగ్రహాలకు పంచామృతాభిషేకము, ప్రాత దీక్షా హోమము, గ్రామోత్సవము నిర్వహించబడును. అదేవిధంగా సాయంత్రం దీక్షా హోమము, ఆదివాస హోమము, ధాన్యాదివాసము, శయ్యాదివాసము, మంగళహారతి, తీర్థప్రసాద వితరణ నిర్వహించబడును. పదమూడవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ప్రభాత పూజ, యంత్ర ప్రతిష్ఠ అనంతరం మూర్తి ప్రతిష్టలు, జప శతాంశ వాహనములు, పూర్ణాహుతి, కలశ ఉద్వాసన, మార్జనము, ఆశీర్వచనము నిర్వహించబడును. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి అన్నప్రసాద వితరణ జరుగును. కావున ఈ కార్యక్రమాల యందు ప్రజలందరూ పాల్గొని దిగ్విజయముగా నెరవేర్చి భగవంతుని కృపకు పాత్రులు కాగలరని భావసార బంధుమిత్రులు, ఆలయ పునర్నిర్మాణ కమిటీ సభ్యులు మరియు సంజామల ప్రజలు కోరారు.
జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
స్వస్తి శ్రీ
విశ్వావసునామ
విశ్వావసునామ సంవత్సర చైత్ర శుక్ల పౌర్ణమి రోజు ఈరోజు. నిన్న చతుర్దశి రోజు నుంచి కార్యక్రమాలు ప్రారంభమైనవి. ఇక్కడ ఖండేరాయ దేవస్థానం నందు సంజామ గ్రామము, సంజాల మండలం సంజాల గ్రామంలో వేసినటువంటి ఖండేరాయ దేవస్థానం నందు శుక్ర శని ఆదివారాల్లో అనగా తేదీల ప్రకారంగా చూసుకుంటే పదకొండవ తేదీ, పన్నెండవ తేదీ, పదమూడవ తేదీన ఏప్రిల్ నెలలో జరుగుతున్నది కార్యక్రమం, ప్రతిష్టా కార్యక్రమం మొదలైనది. ఈ పొద్దు రెండవ రోజు పౌర్ణమి రోజు, తర్వాత శనివారం రోజు. ఈరోజు ఈ నిన్నటి రోజు ఉదయాన్నే గణపతి పూజ పుణ్యాహవాచనతో కార్యక్రమం మొదలయ్యి యాగశాల ప్రవేశము, తర్వాత మంటపారాధన, వాటిలో భాగంగానే మాతృకా పూజనము, పృథ్వీకరణము, తర్వాత కలశ స్థాపనము, ఆదిత్యాది నవగ్రహ మంటపారాధనము, వాస్తుమండల ఆరాధనము, తర్వాత యంత్రాభిషేకము కార్యక్రమం జరిగినది. నిన్నటి రోజు సాయంకాలం, మొదటి రోజు సాయంకాలం రోజున మృత్సంగ్రహణం అనే కార్యక్రమం కూడా జరిగింది. దాంతోపాటు జలాదివాస కార్యక్రమం కూడా చేసుకున్న ఏటి దగ్గరికి వెళ్ళి ఆ విగ్రహాలకు నీటిలో మంత్రభాగం చెప్పే వరకు కూడా నీటిలో ఉంచేసి తర్వాత శుభ్రంగా కడిగి వాటికి పసుపు, కుంకుమ, హరిద్రాలేపనం చేసుకుని తీసుకొని వచ్చినాము. ఈరోజు ఉదయాన అంటే రెండో రోజు ఉదయాన ప్రభాత పూజ కార్యక్రమం జరిగింది. మహాస్నపనము అని చెప్పే కార్యక్రమం కూడా జరిగినది. కలశాలు పెట్టి ఇరవై ఐదు కలశాలు పెట్టి తర్వాత దీక్షాహోమం అనే కార్యక్రమం ప్రారంభమైనది. వీటితో పాటు జరుగుతూ ఇట్లాగే రుద్రహోమ కార్యక్రమం కూడా చేయడం జరిగింది ఈ పొద్దుటి రోజున. ఈ విధంగా రెండో రోజు కూడా కార్యక్రమం ఇప్పుడు మధ్యాహ్నం పూటకి ఇప్పుడు అయిపోయినది. మరలా ఇప్పుడు సాయంకాలము ఇప్పుడు విగ్రహాలు తీసుకొచ్చి దేవస్థానం దగ్గర దింపిన తర్వాత వాటికి న్యాసం అనేది న్యాసాలు అనేది జరుగుతుంది. అంటే ప్రాణం పోయటం అనే కార్యక్రమం జరుగుతుంది. అంటే సంపాదాజ్యం తీస్తాము. హోమం చేస్తూ కూడా హోమము స్వాహ అన్నప్పుడల్లా నెయ్యి హోమంలోకి వేసి కొంచెం మిగిలిచి ఒక ముంతలో నీరు తీసుకొచ్చి పెట్టింటాము. ఆ నీటిలోకి అద్దుతాము. అది సంపాతాజ్యము అంటారు. ఆ ఆజ్యంతో అంటే ఆ మంత్రపూరితమైన ఆజ్యంతో విగ్రహాలకు ప్రాణం పోయటం అనేది జరుగుతుంది. అంగాలు ఏర్పరచుట, తర్వాత ప్రాణం పోయటం అనేది జరుగుతుంది. అది సాయంకాలం పూట ఈరోజు జరుగుతుంది. ఈ పొద్దు శనివారం రోజు ధాన్యా తర్వాత ధాన్యాదివాసము, శయ్యాదివాసం అనే కార్యక్రమం జరుగుతుంది. రేపటి రోజున మూడో రోజు అవుతుంది. మూడో రోజున ఉదయం ఎనిమిది ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషములకు యంత్ర ప్రతిష్టా కార్యక్రమం అనేది జరుగుతుంది. దాని తర్వాత మూర్తి ప్రతిష్ట అంటే విగ్రహాలు కూర్చోవడం అనేది కూడా జరుగుతుంది. ధ్వజ ప్రతిష్ట అన్ని కూడా జరుగుతాయి. ఈ విధంగా తర్వాత మహాపూర్ణాహుతి అనే కార్యక్రమం జరుగుతుంది. తర్వాత అన్నప్రసాద కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా గమనించి ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దైవ కృపకు చెందుదురుగాక అని చెప్పి మేమంతా కోరుచున్నాము.